గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో గ్రూప్ వన్ తుది తీర్పు అయితే రాబోతుందండి. సో గ్రూప్ వన్ తుది తీర్పు ఏం రాబోతుంది అనేసి సో ఎదురు చూస్తున్నారు. మరి రీమెయిన్స్ జరుగుతుందా లేకపోతే అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వమనేసి హైకోర్టు అడుగుతుంది చెప్తుందా అనేది ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్స్కు ఇప్పుడు హైకోర్టు యొక్క తుది తీర్పుకు అనుగుణంగానే ఉన్నటువంటి మనకు అందరికీ తెలిసినట్టే. అయితే ఇక్కడ గ్రూప్ వన్ సంబంధించినటువంటి తుది తీర్పు ఏం రాబోతుంది అంటే ఏంటిదంటే, గ్రూప్ వన్లో కొంతమంది అభ్యర్థులు group one mains, especially group one మెయిన్స్పై అవకతవకలు జరిగాయనేసి తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది. అదేవిధంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి ఒకటి, మెయిన్స్కి ఒకటి, రెండు వేరువేరు హాల్ టికెట్ ఇవ్వడము కానీ, అదేవిధంగా ఒకే సెంటర్లో ఎక్కువ మంది ఇక్కడ క్వాలిఫై అయ్యి సెలెక్ట్ అవ్వడం కానీ, సో ఇవన్నీ కూడా వాదనలు వినిపించారు. అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు అయినా సరే, ఇటు సెలెక్ట్ కాని అయిన అభ్యర్థులు అయినా సరే హైకోర్టులో వాదనలు వినిపించారు. ఇప్పుడు గ్రూప్ వన్ మెయిన్స్ ఏం జరగబోతుంది? ఇన్ కేస్ ఆఫ్ గ్రూప్ వన్లో తప్పులు జరిగితే మరి నిజంగా ఆ ప్రూఫ్స్ ఉన్నాయా? ప్రూఫ్స్ మనకు హైకోర్టు ఏం కావాల ముందు అడిగేది ఏంటిదంటే ప్రూఫ్స్ కావాలి. కేవలం అనుమానాలే ఉంటే మాత్రం తీసుకోదు. ప్రూఫ్స్ ఏదైతే ఉన్నాయో ప్రూఫ్స్ తీసుకునే పరిగణనలు తీసుకుంటారు. ఇన్ కేస్ ఆఫ్ ప్రూఫ్స్ ఉండినట్లయితే ఖచ్చితంగా రీమెయిన్స్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, మెయిన్స్ త్రీ పాయింట్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేకపోతే కేవలం అనుమానాలు మాత్రమే ఉంటే ఇక్కడ మాత్రము మనం చూడొచ్చు సార్, అనుమానాలు మాత్రమే ఉంటే ఖచ్చితంగా మరి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. సో మొత్తం అయితే రిజర్వ్డ్ ఫర్ ఆర్డర్స్ అనేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఏ క్షణంలో అయినా ఇక్కడ తుది తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఏ క్షణంలో అంటే ఇక్కడ చూడండి సార్, ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు గ్రూప్ వన్పై మరొక కేసు వేయడం జరిగిందండి. ఆ కేసు ఏంటి అంటే ఏదైతే జెల్ పెన్ ఉన్నదో ఆ జెల్ పెన్తో ఎగ్జామ్స్ రాసి వన్ is to వన్లో సెలెక్ట్ అయ్యారని అయిన కొంతమంది ఎలా సెలెక్ట్ చేశారు అనేసి కొంతమంది హైకోర్టులో ఆశ్రయించడం జరిగింది. సో మరి ఆ హైకోర్టు ఏం చెప్పిందంటే ఈ ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు మేము వాదనలు వినము, తర్వాత ఇరవై ఎనిమిది తర్వాత మేము వింటాము. ఎందుకంటే ఆల్రెడీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసెస్ ఏదైతే ఉన్నాయో అది తుది తీర్పు ఉన్నది కాబట్టి అని చెప్పడం. ఈ ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు కంటే ముందే దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు అయితే రాబోతుందండి. గ్రూప్ వన్ సంబంధించినటువంటి తుది తీర్పు అయితే రాబోతుంది. గ్రూప్ వన్ సంబంధించినటువంటి చాలామంది అభ్యర్థులు కూడా ఇప్పుడు ఈ తుది తీర్పుకు అనుగుణంగానే ఉంటారన్నమాట. సో హైకోర్టు ఏ విధంగా చెప్తుందో దాని ప్రకారమే నడువు నడుచుకోవాల్సినటువంటి పద్ధతి ఉన్నది. ఇన్ కేస్ ఆఫ్ గ్రూప్ వన్పై హైకోర్టులో ఇచ్చినటువంటి తీర్పుపై మరి అభ్యర్థులు ఎటువంటి సాటిస్ఫాక్షన్ కాలేదు అనుకుంటే తర్వాత మనము తర్వాత మీరు అప్పీల్ చేసుకోవచ్చు, సుప్రీంకోర్టు దగ్గర పోవచ్చు, అది మీ తర్వాత విషయం. సో ఇక్కడ మాత్రము హైకోర్టు యొక్క తుది తీర్పు దాదాపు చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నది. ఈ పెండింగ్ తర్వాత ఏం తీర్పు ఇవ్వబోతుంది అన్న దానిపై ఒక ఉత్కంఠభరిత పరిస్థితిలో ఉంది. మ్యాక్సిమం ఈ ఈ తీర్పు అనేది ఇరవై ఎనిమిది లోపలే ఇవ్వాలనేసి కూడా ఇక్కడ మనకు తెలియడం జరుగుతుంది. సో ఇక్కడ జెల్ పెన్ కేసు కూడా మరి వాళ్ళ యొక్క వాదనలు కూడా ఇరవై ఎనిమిది తర్వాతే వింటామనేసి ఆల్రెడీ హైకోర్టులో కొంతమంది హైకోర్టులో చెప్పడం జరిగింది. సో మళ్ళీ మరి రీమెయిన్సా లేకపోతే త్రీ పాయింట్ జీరోనా అనేది ఇప్పుడు చూడాల్సిన విషయం అండి. సో ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.